అందరికీ జై శ్రీరామ్. కేంద్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం ఉచితంగా 90,000 పొందే అవకాశం ఇచ్చింది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ, ఎప్పుడు అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోను మాత్రం ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ప్లీజ్ దయచేసి ఒక లైకు, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయాలండి. ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటే చాలు, ప్రభుత్వం నుంచి అకౌంట్లోకి 90,000. ఇలా అప్లై చేసుకున్న వారికి మాత్రమే. మరి ఎలా అప్లై చేసుకున్న వారికి నిజంగా ఇది పాసిబుల్ అవుతుందా లేదా అంటే ఆధారాలతో సహా, అలాగే దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అంటే మనకు ఏ ఏ ఐడి వెరిఫికేషన్ కావాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే ప్రతి విషయాన్ని మాట్లాడుకుందాం. ప్లీజ్ వీడియోను ఎండ్ వరకు చూడాలి. దేశంలో నివసించే ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఎంత అవసరమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆధార్ కార్డు ఉండటం వల్ల ప్రభుత్వం నుంచి అనేక ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ఆధార్ కార్డు ఉండటం వల్ల కేంద్రం నుంచి ఏకంగా 90,000 వరకు పొందవచ్చు. అది ఐడెంట్ డీటెయిల్స్ చూద్దాం, అంటే పూర్తి డీటెయిల్స్ చూద్దాము అని అర్థం అన్నట్టు. ఇప్పుడు దీనికి సంబంధించి డీటెయిల్స్ చూసి తర్వాత అవసరమైన పత్రాలు అంటే డాక్యుమెంట్స్ కూడా చూడబోతా ఉన్నాం. ఇక్కడ చూడుర్రి, కొంచెం చిన్నగా కనిపించిన కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏకంగా 90,000 లోను 3 విడతలుగా మంజూరు చేయడమే కాకుండా సకాలంలో వడ్డీ చెల్లిస్తే క్యాష్ బ్యాక్ కూడా అందిస్తారు. ఈ లోన్ తీసుకునేందుకు ఎలాంటి పూచికత్తు లేకుండా, ఆస్తి తాకట్టు అవసరం లేకుండా, కేవలం మీరు చిన్నపాటి వ్యాపారానికి స్టార్ట్ చేయాలనుకున్నా లేదా ఇప్పటికే ఉన్న బిజినెస్ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఈ రుణం అందిస్తుంది. చిన్న వీధి వ్యాపారులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ సదుపాయాన్ని కల్పిస్తూ ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా లక్షల మంది ఈ రుణ సదుపాయం పొందుతూ ఉన్నారు. దీనిపైన ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏమిటి, ఈ రుణాన్ని మనం ఎలా వాడుకోవాలంటే ఎలా తీసుకోవాలి, తర్వాత మనము తిరిగి చెల్లించేటప్పుడు ఎలా చెల్లించాలి అంటే రుణం అనేది ఫ్రీగా అంటే మొత్తం ఫ్రీగా కాదు, మనకు 90,000 ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నువ్వు వడ్డీ అనేది 7 పైసలు మాత్రమే.
మరి నెలకు చెల్లిస్తావా, 4 నెలలకు చెల్లిస్తావా, సంవత్సరానికి ఒకసారి చెల్లిస్తావా, ఈ రకంగా అనేది అయితే ఉండడం జరుగుద్ది. ఇగో అవసరమైన డాక్యుమెంట్లు. దరఖాస్తు సమయంలో ఈ కింద పత్రాలు తప్పనిసరిగా సిద్ధం ఉంచుకోవాలి. Aadhaar card, mobile number link అయిన ఆధార్ కార్డు అయి ఉండాలి. ఖచ్చితంగా ఆధార్ కార్డు మాత్రం మొబైల్ నంబర్ లింక్ అయిన ఆధార్ కార్డు ఉండాలి. నివాస ధృవీకరణ పత్రం, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, నీది ఏ ఊరు అని చెప్పేసి నివాస ధృవీకరణ పత్రము ఉండాలి. లేదు అంటే మనము గ్రామ పంచాయతీలో కడుతున్నటువంటి ఇంటి పన్ను పత్రం ఉన్నా కానీ సరిపోతుంది. ఓకే. తర్వాత తెల్ల రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి. తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఇక మనకు ఇది నిరుపేదల కోసం కాబట్టి భూమి లేనట్లుగా ధృవీకరణ సర్టిఫికేటు, అలాగే ఎంజీఆర్జీ జాబ్ కార్డు అంటే ఇప్పుడు మనము కరువు పని బుక్ అన్నట్టు జాబ్ కార్డు, అలాగే బ్యాంకు పాస్బుక్ మొదటి పేజీ కాపీ, ఇటీవల దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా కంపల్సరీగా ఇవ్వాలి. ఇక ఆధార్ ఆధారిత ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. డాక్యుమెంట్లను డివిజన్ విధానంలో త్వరగా వెరిఫై చేస్తారు. అంటే డివిజన్ విధానం అంటే మనం చాలామందికి తెలుసు కూడా, అది ఎట్లా చేస్తారు ఇంకా అనేది. దీంట్లో మీకు ఏ డాక్యుమెంట్స్ లేకపోయినా కూడా మీరు ఈ యొక్క ఏదైతే ఈ లోన్ తీసుకుంటారో దీనికి ఎలిజిబిలిటీ కాదు. దీనికి 90,000 పొందినప్పటికీ ఇప్పుడు బయట తీసుకుంటే 1,00,000 రూపాయలకు సంవత్సరానికి 22,000 అవుతాయి. అది 2 రూపాయల కాడికి వడ్డీ అయితే. కానీ దీంట్లో 7 పైసలు మాత్రమే. మరి 90,000 అంటే 10,000 దక్క 1,00,000 ఎంత కావాలి నెలకు వడ్డీ? మీరే ఆలోచన చేయండి. 7 పైసలు ఎటు, 2 రూపాయలు ఎటు. ఈ రకంగా ఈ అనేది మనము ఎంత తక్కువ వడ్డీతోటి పొందవచ్చో చూసుకోవాలి. పిఎం స్వనిధి పథకం వీధి వ్యాపారులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పిఎం స్టేట్ వెండర్స్ ఆత్మ నిబంధన నిధి పథకాన్ని ప్రారంభించింది. చిన్న వ్యాపారులకు ఈ యొక్క స్కీమ్ ద్వారా లోన్ అందిస్తారు. 90,000 వరకు పొందవచ్చు. 3 విడతలుగా వీటిని అందిస్తారు. తొలి విడతలో 10,000 అందిస్తారు. వీటిని తిరిగి సకాలంలో చెల్లిస్తే కనుక రెండో విడతలో 20,000 లభిస్తుంది. ఇక రెండోసారి కూడా గడువులోనే చెల్లిస్తే మూడో విడతలో 50,000 వరకు అందిస్తారు. ఇక మీ స్కిల్ స్కోర్ మెరుగ్గా ఉంటే 90,000 వరకు కూడా తీసుకోవచ్చు. మన సివిల్ స్కోర్ అంటే మనము ఈ యొక్క లోన్ను కంపల్సరీగా డేట్ వైజ్గా కడతా ఉంటే సివిల్ స్కోర్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అప్పుడు మనకు 90,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ 90,000 రూపాయలు కూడా మనము సకాలంలో చెల్లిస్తే 1,20,000 ఉంటుంది. ఇలా ఎక్కడికి వెళ్ళి పిఎం స్వనిధి యోజన అనేది చిన్న సన్నకారు వ్యాపారులకు, పేద ప్రజలకు, మనం మొత్తం భూమి వెరిఫికేషన్ ఉన్నా సరే ఒక అర ఎకరము పావు ఎకరము ఉన్నవారికి కూడా దీంట్లో స్కీమ్లో మనము దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఉంది అని మనకు తెలిసినటువంటి విషయం. అలాగే దీనికి సంబంధించి లాస్ట్ అండ్ ఫైనల్ బ్యాంకులో మనం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ బ్యాంకులో దరఖాస్తు చేసుకోవాలి, ఏ బ్యాంకు దీనికి సంబంధించి డీటెయిల్స్ అనేది ఉన్నాయి అనేది ఇవి ఇప్పుడు లాస్ట్ మనం కంప్లీట్గా చూడబోతా ఉన్నాం. ప్లీజ్ ప్రతి ఒక్కరు మీరు ఇప్పటి వరకు చూసినట్టయితే వీడియోకి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయరు. ఇగో ఈ పథకం బెనిఫిట్స్ ఇవే. మీరు ఏదైనా బ్యాంకు నుంచి లోన్ తీసుకోవాలంటే డాక్యుమెంట్స్, ఆస్తులు తాకట్టు పెట్టాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అందించే ఈ లోనుకు ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు. కేవలం ఆధార్ కార్డు ఒక్కటి మాత్రం ఉంటే సరిపోతుంది. ఎలాంటి ఆస్తి తాకట్టు పెట్టవలసిన అవసరం లేదు. తీసుకున్న లోను తిరిగి సకాలంలో చెల్లిస్తే 7% వడ్డీ మాత్రమే. సుశీల్ గారు నేను చెప్పినట్టు 7% వడ్డీ మాత్రమే రాయితీ కేంద్రము మీ అకౌంట్లో జమ చేస్తుంది. ఇక డిజిటల్ చెల్లింపు చేస్తే క్యాష్ బ్యాక్ కూడా అందిస్తుంది. క్యాష్ బ్యాక్ ఎంత అంటే 1200 రూపాయల వరకు. 90,000 రూపాయలు తీసుకుంటే నీకు 7% వడ్డీ ఉంటుంది. తర్వాత నువ్వు అన్ని సకాలంలో చెల్లిస్తే 1200 రూపాయలు మళ్ళీ క్యాష్ బ్యాక్ నీకు ఉల్టా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆలోచించుండ్రి ప్రజలారా, ఏ రకంగా ఉంది ఈ స్కీమ్ అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. దీన్ని గవర్నమెంట్కు సంబంధించి ఇప్పుడు ఎస్బీఐ కావచ్చు, సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి గవర్నమెంట్ ఏ బ్యాంకులో అయినా అప్లై చేసుకోవచ్చు. పథకం పేరు పిఎం స్వనిధి యోజన. గుర్తుంచుకొని అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు డబ్బే ప్రధానంగా మారింది కాబట్టి ఆ డబ్బును మనం పొంది తర్వాత వ్యాపారాన్ని పెట్టుకోవాలంటే దీన్ని ఉపయోగించుకొని మన ఛానల్కు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను.